వ్యూవర్, సో మనం వచ్చేసి నాలుగవ తరగతి Pune గవర్నమెంట్ పూ సారీ Pune Maharashtra government చూస్తూ ఉన్నాము. కాలములు జరిగిన పనిని తెలియజేయ కాలాన్ని ఏమంటారంటే భూతకాలము అంటారు. అది జరిగిపోయింది. పా అమ్మాయి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏం చేస్తుంది, నీళ్ళు పాలు వాటెవర్ it is తాగి ఫినిష్ చేసింది అనమాట, అంటే పూర్తి చేసింది. కాబట్టి జరిగినటువంటి పనిని తెలియజేసేటువంటి దాన్ని భూతకాలము అంటారు. జరుగుచున్న పనిని తెలియచేయ కాలాన్ని ఏమంటారంటే వర్తమాన కాలం. అమ్మాయి ఏం చేస్తుంది, నీళ్లు పాలు లేకపోతే తాగుతూ ఉందన్నమాట. జరగబో పనిని తెలియజేయ కాలాన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము. ఆ అమ్మాయి తాగబోతుంది, ఇక మీటదే తాగబోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఉదాహరణ, పాలు తాగాను, ఆ అమ్మాయి తాగేసింది. పాలు తాగుచున్నది, ఇప్పుడు తాగుతుంది, దాన్ని వర్తమాన కాలం అంటాము. భవిష్యత్ కాలం అంటే పాలు తాగబోచున్నది, ఆ అమ్మాయి వచ్చేసి ఇప్పుడే వచ్చింది, తాగబోతుంది అనమాట దాన్ని. సో దాన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము అంటారు. ఇక్కడ చూడండి, పుస్తకములు సంచిలో పెట్టాను, సంచిలో పెట్టేశాడు కాబట్టి ఇది ఏంటి, భూతకాలంలో ఉంది. పుస్తకములు సంచిలో పెట్టుచున్నాడు, ఇప్పుడే పెడుతూ ఉన్నాడు అనమాట, దాన్ని వర్తమాన కాలము అంటారు. పుస్తకములు సంచిలో పెట్టబోచున్నాడు, ఇక మీదటే పెడతాడు కాబట్టి అది భవిష్యత్ కాలము. ఇక్కడ ఒక అవ్వ వచ్చేసి పూలను కోసేసింది, పూలను కోసెను అంటే భూతకాలము. పూలను కోయిచున్నది, ఇప్పుడే కోస్తూ ఉన్నది, అది వచ్చేసి వర్తమాన కాలము. పూలను కోయబోచున్నది, ఇక మీటదే కోయబో కోయబోతుంది కాబట్టి దాన్ని ఏమంటారంటే భవిష్యత్ కాలము అని అంటారు. సో ఇవన్నీ మనము వీటిని ఉపయోగించి మనము రాద్దాము, నోట్స్ రాసేటప్పుడు రాద్దాము. ఇక్కడ బొమ్మల్ని చూడండి, ఆ తర్వాత వచ్చేసి వాటిని కూడా మనము రాద్దాము. సో వీటి గురించి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు రాద్దాము.